గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో మనకు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి గ్రూప్ 1 రిజల్ట్ రేపే రాబోతుందండి. సో టీజీపీఎస్సీ అఫీషియల్గా తెలియజేసినటువంటి సో డేట్ అండి. సో మనకు రేపే 10వ తారీఖే మనకు గ్రూప్ 1 సంబంధించినటువంటి రిజల్ట్ రాబోతున్నాయి. సో దీంట్లో మనకు ఎటువంటి 560 మెంబర్స్లో ఎటువంటి మెంబర్స్ సెలెక్ట్ అవుతారంటే ప్రతిభ ఉన్నటువంటి వాళ్ళే సెలెక్ట్ అవుతారు. సో పట్టం కట్టేది ప్రతిభావంతులకే. సో ఎవరైతే మంచిగా క్వాలిటీగా ఆన్సర్ రాసి అన్ని పేపర్లలో, so general essay, history and geography, polity, economics, science and technology, data interface, ఇవన్నీ పేపర్స్లో కూడా మంచిగా ప్రజెంటేషన్ చేసిన వాళ్ళు, సో 200 కంటే ఎబోవ్ వర్డ్స్ రాసిన ప్రతి పేపర్లో ఎటువంటి కూడా వదలకుండా రాసిన వాళ్ళే రేపు విజేతలు కాబోతున్నారు. సో క్వాలిటీగా రాసిన వాళ్ళే రేపు విజేత కాబోతున్నారు. సో మనము చెప్పుకున్నాము, ఏదైతే జనరల్ ఎస్ఏలో 80+ ఉన్న వాళ్ళు సేఫ్ స్కోర్లో ఉంటారు. 80+ ఉన్న వాళ్ళు సేఫ్ స్కోర్. అదే విధంగా హిస్టరీ అండ్ జాగ్రఫీలో 75+, polity and 75+, ఎకానమీలో 70+ and science and technology data ఇంటర్ప్రిటేషన్లో 60 and 65. So కొంచెం క్లిష్టతరంగా వచ్చింది. తెలంగాణ మూమెంట్లో 70 నుంచి 80. సో ఇంగ్లీష్ ఖచ్చితంగా మీరు క్వాలిఫై అవ్వాల్సిందే. సో ఎవరికైతే 430 నుంచి 450 అంటే 400+ ఉన్న వాళ్ళు కూడా సో దాదాపు గ్రూప్ 1 ఆఫీసర్లుగా అయ్యే అవకాశం చాలా ఎక్కువ కనబడుతుంది సార్. సో కట్ ఆఫ్ ఇంతే ఉంటుంది, ఎక్కువగా మారదు. మనకు ఏదైతే 400+ ఉన్నారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా రేపు ర్యాంకింగ్ లిస్ట్లో కనబడేది వాళ్ళే. 400+ మెంబర్స్ వాళ్ళే కనబడుతుంటారు. ఆ 563 కొత్త గ్రూప్ 1 ఆఫీసర్లు ఎవరు సార్ అంటే ఆ 400+ ఉన్నటువంటి అభ్యర్థులే మనకు కాబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి రివాల్యుయేషన్ ఉంటుందా లేకపోతే రీకౌంటింగ్ ఉంటుందా అనేసి అడుగుతున్నారు సార్. సో ఒకటే అండి, మనకు రీకౌంటింగ్ ఉంటుందే కానీ రివాల్యుయేషన్ ఉండదండి ఎక్కడ కూడా. సో ఒకటే, మీకైతే ఏ మార్క్స్ ఏ క్వశ్చన్ పేపర్లో అంటే ఏ పేపర్లో మీ మార్క్స్ తక్కువ ఉన్నాయో మీరు రీకౌంటింగ్ ఇవ్వాల్సి వస్తుంది. ఇక్కడ చూడండి సార్, తొలుత మార్కుల ప్రకటన, అభ్యర్థులు రీకౌంటింగ్, తర్వాత 1:2 నిష్పత్తిలో గ్రూప్ 1 జాబితా విడుదల చేస్తారు. రాష్ట్రంలో 563 గ్రూప్ 1 పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి రాత పరీక్షల్లో అభ్యర్థులు పొందినటువంటి ప్రాథమిక మార్కుల వివరాలు సోమవారం వెల్లడి కానున్నాయి. సో తొలుత టీజీపీఎస్సీ అభ్యర్థులు మార్కులను ప్రకటిస్తుంది. తర్వాత అభ్యంతరాలు ఉన్న వారి నుంచి రీకౌంటింగ్ ఆప్షన్ తీసుకుంటారు సార్. ఇక్కడ చూడొచ్చు. సో ఈ ప్రక్రియ ముగిశాక 1:2 నిష్పత్తుల జాబితాలను వెల్లడిస్తుంది అనేది చూడొచ్చు. తొలుత గ్రూప్ 1 6 పేపర్లను సాధించిన మార్కులు కలిపి మెరిట్ జాబితాతో పాటు సబ్జెక్టుల వారీగా సాధించినవి అభ్యర్థుల వ్యక్తిగత లాగిన్లలో పొందుపరుస్తామనేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ సందేహాలు ఉంటే 15 రోజులుగా ఒక్కో పేపర్కు 1000 రూపాయలు చొప్పున రీకౌంటింగ్ ఉంటుంది సార్. సో 1000 రూపాయలు రీకౌంటింగ్ ఉంటుంది ప్రాసెస్.
ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఇలా వచ్చిన దరఖాస్తు పరిశీలించి ఆయా పేపర్ల మార్కులను మరోసారి గణిస్తారనేసి ఇవ్వడం జరిగింది సార్. సో మొత్తానికి అయితే సార్ ఒక్కో పోస్టుకి మనకు పోటీ ఎంత ఉంటుంది సార్ అంటే దాదాపుగా 38 మంది పోటీ ఉన్నారు సార్. ఎవరికైతే ప్రతిభావంతులు ఎవరు అంటే ఇక్కడ సార్ మనకు 430 నుంచి 450 మధ్య ఉన్న వాళ్ళు ఇక్కడ యావరేజ్గా పేపర్ మార్క్స్ వేసినాను సార్. సో ఆ యొక్క పేపర్ స్టాండర్డ్ బట్టి వేసినాను. ఖచ్చితంగా మీరు ఇంగ్లీష్ క్వాలిఫై అవ్వాల్సిందే, లేకపోతే మీ పేపర్ని మళ్ళీ వాళ్ళు తీసుకోరు, అంటే రివాల్యుయేషన్ చేయరు మిగతా పేపర్స్ను. ఖచ్చితంగా ఇంగ్లీష్ క్వాలిఫై అయితేనే తీసుకుంటారనమాట. సో ఎవరికైతే 400+ ఉన్నారో వాళ్ళు టాప్ స్కోర్లో ఉన్నట్టే. సో ఇదండి మనకు గ్రూప్ 1 సంబంధించినటువంటి కట్ ఆఫ్. అదేవిధంగా రీకౌంటింగ్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, సో ఎంత అమౌంట్ ఫీ చేయాలి, దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో తెలియపరచండి friends. Thank you friends, thank you one and all.